హాయ్ అండి, ఈరోజైతే మసాలా బెండకాయ గ్రే గ్రేవీ కర్రీ బెండకాయ అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే బెండకాయ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే మనం బెండకాయలను అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు అయితే వేస్తున్నాం. బెండకాయలని నీట్గా కడిగేసి గుడ్డతో అయితే తుడుచుకోవాలండి. అప్పుడే మనకి జిగురు లేకుండా కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, బెండకాయ ముక్కలు అయితే ఫ్రై అయ్యాయి లైట్గా. ఇప్పుడైతే తీసుకుందాం. మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుంటాను. ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో పోపులు వేస్తున్నా. దీనిలోనే ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేస్తున్నా. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు, దంచుకున్న అల్లం వెల్లుల్లి, దంచిన అల్లం వెల్లుల్లి, ఇప్పుడైతే టమాటా వేస్తున్నా. టమాటా వేసాకైతే మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడైతే మూత తీద్దాం. టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, అన్నీ మీకు తగినట్టు వేసుకోండి. ఇదైతే గరం మసాలా పౌడర్ అండి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ స్పైసెస్ అన్నీ కలిపి చేసుకున్న గరం మసాలా పౌడర్. కొంచెం సాల్ట్. కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఇదిగోండి కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే పెరుగు అయితే కలుపుకుంటున్నాను గ్రేవీ కోసం. కాసేపు అయితే మూత పెడదాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసుకున్న బెండకాయలు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ అయితే వేసి ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టి ఐదారు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీద్దాం.
ఇదిగోండి, మన మసాలా బెండకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నా. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్. ఇదిగోండి, నేనైతే రైస్లో వేసుకొని తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉందన్నది. నిజంగా చెప్తున్నానండి, నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఎంత బాగుంటుందని కూడా నేను అనుకోలేదు. కూర మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు తినేవాళ్ళు కొంచెం రెండు ముద్దలు అయితే ఎక్స్ట్రా తింటారు ఈ కర్రీ చేసుకున్న తర్వాత. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంది కర్రీ అయితే. బెండకాయ చాలామంది జిగురు జిగురుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి చూడండి. కూర అయితే అస్సలు వదలకుండా చాలా చిన్నపిల్లలు కూడా తింటారు, మా పిల్లలు కూడా తింటారు. కూర అయితే చాలా బాగుంది. మా మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదండి, నేను ఎక్కువ మసాలాలు ఏమీ వాడకుండా చాలా సింపుల్గా నేను చేసే ప్రతి వంట కూడా చాలా సింపుల్గానే చేస్తున్నాను. మాది విలేజ్ కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఏవేవో మసాలాల పొడులు ఏమీ వేయకుండా చాలా న్యాచురల్గా చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.